ABCD వర్గీకరణ కోసం మాన్యశ్రీ మందకృష్ణ గారు అలుపెరగిన పోరాటం చేసినప్పుడు ఆ అలుపెరగిన పోరాటంలో మాన్యశ్రీ మందకృష్ణ గారితో పాటు బేడా బుడగ జంగం అధ్యక్షుడైన తాటికొండ నారాయణ గారు పాల్గొనడం చాలా సంతోషకరం. అంతేకాకుండా ABCD వర్గీకరణ చిరకాల స్వప్నమైన ఆ స్వప్నాన్ని నిన్నటి దినామున గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ పవన్ కళ్యాణ్ సార్ గారు, అలాగే పురంధేశ్వరి మేడం గారు వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఆ తీర్మానాన్ని ఆమోదం తెలిపి కేంద్రాన్ని పంపించడం పట్ల ఎస్సీలో ఉన్న 59 కులాలైన మాల, మాదిగలు, తర్వాత బేడ బుడగ జంగాలందరూ కూడా హర్షధ్వానాలు తెలియజేస్తూ, అలాగే ఆ ఎన్డీఏ కూటమికున్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. అంతేకాకుండా బేడ బుడగ జంగాలకు 17 సంవత్సరాలు చాలా ఇబ్బందుల్లో ఉన్న మాకు సర్టిఫికేట్లు లేక, మా పిల్లలు చదువుకోక విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సంక్షేమపరంగా చాలా వెనకబడిపోయాం. అటువంటి వాళ్ళందరికీ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మేము గుత్తిలో కలిసినప్పుడు గుత్తిలో మీకు